అందరికీ నమస్కారం. పగడాల ప్రవీణ్ గారి అనుమానాస్పద మృతిపై న్యాయం జరగాలంటూ శాంతి ర్యాలీ. ఈ యొక్క భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు విశ్వాసాలు వేరైనా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవిస్తూ మానవత్వం కలిగి జీవిస్తున్న నేటి రోజుల్లో కొంతమంది మతోన్మాదులు ఒకరిపై ఒకరు తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ఇతర మత విశ్వాసాలను భంగం కలిగిస్తూ విభేదాలు రేపుతున్నారు. అది మంచిది కాదు. ఇటీవల కాలంలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన దైవజనులు పగడాల ప్రవీణ్ కుమార్ గారి విషయంలో కూడా అదే జరిగింది. సమాజాన్ని పాడు చేస్తున్న దుష్ట శక్తులపై తనదైన శైలిలో సమరశంఖం పూరిస్తూ, బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యవాక్యాలను ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తూ, అనేకులను ఆత్మీయంగా బలపరుస్తూ, కొంతమంది అనాథలను తమ పిల్లలుగా భావించి పోషిస్తున్న దైవజనులు ప్రవీణ్ గారు ఏ విధంగా చనిపోయారో తెలియక అయోమయంలో ఉన్న వారిని హిందువులు చంపేశారు అని కొందరు, ముస్లిమ్స్ చంపేశారని మరికొందరు మతం ముసుగులో ఉన్న దుర్మార్గులు తప్పుడుగా ప్రసారం చేయడం చాలా విచారం. దైవజనులు అంటే పరలోకంలో ఉన్న దేవునికి భూమి మీద ఉన్న నరులకు మధ్యవర్తిగా ఉంటూ దేవుని మనసు ప్రజలకు వివరిస్తూ, ప్రజల పక్షాన దేవునికి విన్నవిస్తూ సమాజ క్షేమం కొరకు అనుక్షణం పాటుపడేవారే దైవజనులు. అలాంటి దైవజనులుగా సాగుతున్న ప్రవీణ్ గారి మరణం చూసి తోటి సేవకులు, అభిమానులు, మానవత్వం కలిగిన వారంతా మరణించిన తీరు చూసి ఇది ఖచ్చితంగా హత్యని, ఇలా చంపకోవడం మంచిది కాదని, ఎవరు చంపారో ఎంక్వైరీ చేయమని ప్రభుత్వంలో పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తుంటే కొంతమంది ఇదే అదునుగా భావించి రాజకీయం చేసేవారు కొందరు, మత విద్వేషాలు రెచ్చగొట్టేవారు మరికొందరు ఈ మరణాన్ని వాడుకోవడం చాలా బాధాకరం. వీరి కుటుంబం అయితే ప్రవీణ్ గారిని చంపిన వారిని సైతం క్షమించే మంచి మనసు గలవారు. అలాంటి వారిని ఇలాంటి సమయంలో ఆదరించాలి, ప్రార్థించాలి, ప్రేమించాలి. అంతేగాని వారి కుటుంబం మరింత దుఃఖాన్ని కలిగించే విధంగా హతసాక్షి కాబడి లక్షల మంది క్రైస్తవులను ఏకం చేసిన దైవజనులు ప్రవీణ్ పగడాల గారి ఆత్మక్షోభకు గురి చేసేలా అక్కడ మద్యం కొన్నారు, ఎక్కడ పడ్డారు అని, ఎక్కడ అలా ఊగుతున్నారు అని అగౌరవంగా ప్రసారం చేస్తూ గౌరవంగా బ్రతుకుతున్న ప్రవీణ్ గారిపై తప్పుడు సీసీ ఫుటేజ్లు సోషల్ మీడియాలో ప్రసారం చేయడం చాలా తప్పు.
భగవంతుడు ప్రవీణ్ గారి ఆత్మకు శాంతిని, వారి కుటుంబానికి ఆదరణను, అభిమానులకు ధైర్యాన్ని కలగజేయాలని ప్రార్థిస్తూ, వీరికి నివాళులు అర్పించి త్వరలో వీరి మృతిలో నిజ నిజాలు ప్రజలకు వివరించాలని, ప్రజలంతా ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ క్రొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. మండపేట తరవాణిపేటలో గల అపోస్తలిక్ చర్చి ఆధ్వర్యంలో దైవజనులు ఏ ప్రసాద్ పాల్ గారి సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంఆర్పిఎస్ నాయకులు దూల్ జయరాజ్ గారితో పాటు చుట్టుపక్కల నుండి స్వచ్ఛందంగా అనేక మంది పాస్టర్స్, విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ర్యాలీలో పాల్గొని వారి ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పించారు.